వినుకొండ ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిపై పలువురు డాక్టర్లు డైరెక్టరీ ఆఫ్ సెకండరీ హెల్త్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై డీసీహెచ్ఎస్ ప్రసూనను విచారణ జరిపి నివేదిక పంపాలని ఆ శాఖ డైరెక్టర్ చక్రధర్ బాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో నవంబర్ నాలుగున డీసీహెచ్ఎస్ ప్రసూన ఆసుపత్రిలో సిబ్బందిని, డాక్టర్లను విచారణ జరిపి నివేదికను ఆ శాఖ డైరెక్టర్కు అందజేశారు. ఈ సంఘటనపై ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిపై పలు ఆరోపణలు రావడంతో Directory of Secondary Health Director Chakradhar Babu అతన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. విధుల్లో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు రావడంతో నలుగురు డాక్టర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు.
ఇరవై ఐదున ఎంక్వైరీ ఆఫీసర్గా వినుకొండ సామాజిక కేంద్రానికి వచ్చాము. మాకు Vijayawada Tadepalli Director of Secondary Health Office నుంచి ఒక విచారణ చేయమని మాకు ఒక ఆర్డర్ పంపించారు. దాని మూలకంగా మేము ఈ విచారణ చేయడానికి వచ్చాము. మెడికల్ ఆఫీసర్ మీద కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. అవి నిజ నిజ నిజాలు నిర్ధారణ చేయడానికి మేము విచారణ చేస్తున్నాము.
వినుకొండ ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిపై పలువురు డాక్టర్లు డైరెక్టరీ ఆఫ్ సెకండరీ హెల్త్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై డీసీహెచ్ఎస్ ప్రసూనను విచారణ జరిపి నివేదిక పంపాలని ఆ శాఖ డైరెక్టర్ చక్రధర్ బాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో నవంబర్ నాలుగున డీసీహెచ్ఎస్ ప్రసూన ఆసుపత్రిలో సిబ్బందిని, డాక్టర్లను విచారణ జరిపి నివేదికను ఆ శాఖ డైరెక్టర్కు అందజేశారు. ఈ సంఘటనపై ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిపై పలు ఆరోపణలు రావడంతో Directory of Secondary Health Director Chakradhar Babu అతన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. విధుల్లో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు రావడంతో నలుగురు డాక్టర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు.
ఇరవై ఐదున ఎంక్వైరీ ఆఫీసర్గా వినుకొండ సామాజిక కేంద్రానికి వచ్చాము. మాకు Vijayawada Tadepalli Director of Secondary Health Office నుంచి ఒక విచారణ చేయమని మాకు ఒక ఆర్డర్ పంపించారు. దాని మూలకంగా మేము ఈ విచారణ చేయడానికి వచ్చాము. మెడికల్ ఆఫీసర్ మీద కొన్ని కంప్లైంట్స్.